శోభితా దూదిపాల ఇప్పుడు జస్ట్ ఓ హీరోయిన్ మాత్రమే కాదు అంతకు మించి అక్కినేని ఫ్యామిలీకి కాబోయే పెద్ద కోడలు శోభిత జీవితకాల ప్రేమ సంతోషాలకు నాంది పలుకుతూ ఇటీవల నిశ్చితార్థ వేడుకను జరుపుకున్నారు నాగ చైతన్య శోభితా ధూలిపాల ఈ వేడుక జరిగాక ఒక్కసారిగా శోభితా పేరు నేషనల్ లెవెల్లో మారుమోగుతుంది ఐఎండిబి పాపులర్ సెలబ్రిటీల లిస్ట్ లో శోభిత పేరు టాప్ టూ లో ఉంది ఇన్నాళ్ళుగా సైలెంట్ గా ఉన్న ఈ లేడీ ఉన్న పలానా నేషనల్ లెవెల్ ట్రెండింగ్ లోకి వచ్చేసారు నిశ్చితార్థ వేడుక తర్వాత అక్కినేని నాగ చైతన్య కలిసి యమగా ట్రెండ్ అయ్యారు ఈ బ్యూటీ ఎంగేజ్మెంట్ ఫోటోలు నాన్ స్టాప్ గా ట్రెండింగ్ లో ఉండటం కూడా ఈ ఫేమ్ కి కలిసొచ్చింది నాగచైతన్యతో శోభిత ప్రేమలో ఉన్నారనే విషయం రెండేళ్లుగా వినిపిస్తూనే ఉంది ఆ విషయాన్ని నిజం చేస్తూ పెద్దల సమక్షంలో నిశ్చితార్థ వేడుక జరుపుకున్నారు ఈ జంట నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ మూవీ చేస్తున్నారు ఇంకో సినిమాకి కూడా సైన్ చేశారు ఆయన మరోవైపు దూత సీజన్ టూ కూడా ఉంది మరి శోభిత ఏం చేస్తున్నారు అని ఆరా తీస్తే ఆమె ఫిలిమో బయోగ్రఫీలో ఫ్యూచర్ ప్రాజెక్ట్ల లిస్టు పెద్దగా ఏమీ కనిపించడం లేదు సౌత్ నార్త్ అని తేడా లేకుండా సినిమాలు చేసి మెప్పించారు శోభిత దూడిపాల ఓటీటీలోనూ ఆమెకి క్రేజ్ ఉంది ఇటీవల హాలీవుడ్ లోనూ ప్రాజెక్ట్ చేశారు అమెరికన్ ఫిలిం మ్యాన్ లోను ఆమె చేసిన సీత క్యారెక్టర్ మెప్పించింది ఫ్యాన్ ఇండియా రేంజ్ లో ఒక్కసారిగా ఎంగేజ్మెంట్ తో ట్రెండింగ్ లోకి వచ్చేసారు ఈ ట్రెండింగ్ ఫేమ్ కెరియర్ కి కూడా ప్లస్ అవుతుందంటున్నారు క్రిటిక్స్ అయితే శోభిత మనసులో ఏముంది కెరియర్ ని కంటిన్యూ చేస్తారా లేకుంటే కొన్నాళ్ల పాటు ఫ్యామిలీ లైఫ్ కి పరిమితం అవుతారా లెట్స్ వెయిట్ అండ్ సీ శోభిత దూతిపాల ఇప్పుడు జస్ట్ ఓ హీరోయిన్ మాత్రమే కాదు అంతకు మించి అక్కినేని ఫ్యామిలీకి కాబోయే పెద్ద కోడలు శోభిత జీవితకాల ప్రేమ సంతోషాలకు నాంది పలుకుతూ ఇటీవల నిశ్చితార్థ వేడుకను జరుపుకున్నారు నాగచైతన్య శోభిత ధూలిపాల ఈ వేడుక జరిగాక ఒక్కసారిగా శోభిత పేరు నేషనల్ లెవెల్ లో మారుమోగుతుంది ఐఎన్ పాపులర్ సెలబ్రిటీల లిస్ట్ లో శోభిత పేరు టాప్ టూ లో ఉంది ఇన్నాళ్ళుగా సైలెంట్ గా ఉన్న ఈ లేడీ ఉన్న పలానా నేషనల్ లెవెల్ ట్రెండింగ్ లోకి వచ్చేశారు నిశ్చితార్థ వేడుక తర్వాత అక్కినేని నాగచైతన్యతో కలిసి యమగా ట్రెండ్ అయ్యారు ఈ బ్యూటీ ఎంగేజ్మెంట్ ఫోటోలు నాన్ స్టాప్ గా ట్రెండింగ్ లో ఉండటం కూడా ఈ ఫేమ్ కి కలిసొచ్చింది నాగ చైతన్యతో శోభిత ప్రేమలో ఉన్నారనే విషయం రెండేళ్లుగా వినిపిస్తూనే ఉంది ఆ విషయాన్ని నిజం చేస్తూ పెద్దల సమక్షంలో నిశ్చితార్థ వేడుక జరుపుకున్నారు ఈ జంట నాగ చైతన్య ప్రస్తుతం చేస్తున్నారు ఇంకో సినిమాకి కూడా సైన్ చేశారు ఆయన మరోవైపు మరి శోభిత ఏం చేస్తున్నారు అని ఆరా తీస్తే ఆమె ఫిలిమో బయోగ్రఫీలో ఫ్యూచర్ ప్రాజెక్ట్ల లిస్టు పెద్దగా ఏమీ కనిపించడం లేదు సౌత్ నార్త్ అని తేడా లేకుండా సినిమాలు చేసి మెప్పించారు శోభిత దూడిపాల ఓటీటీలోనూ ఆమెకి క్రేజ్ ఉంది ఇటీవల హాలీవుడ్ లోనూ ప్రాజెక్ట్ చేశారు అమెరికన్ ఫిలిం మ్యాన్ లోను ఆమె చేసిన సీత క్యారెక్టర్ మెప్పించింది ఫ్యాన్ ఇండియా రేంజ్ లో మంచి పేరున్న శోభిత ట్రెండింగ్ లోకి వచ్చేసారు ఈ ట్రెండింగ్ ఫేమ్ ఆమె కెరియర్ కి కూడా ప్లెస్ అవుతుందంటున్నారు క్రిటిక్స్ అయితే శోభిత మనసులో ఏముంది కెరియర్ ని కంటిన్యూ చేస్తారా లేకుంటే కొన్నాళ్ల పాటు ఫ్యామిలీ లైఫ్ కి అవుతారా లెట్స్ వెయిట్ అండ్ సీ శోభితా దూదిపాల ఇప్పుడు జస్ట్ ఓ హీరోయిన్ మాత్రమే కాదు అంతకు మించి అక్కినేని ఫ్యామిలీకి కాబోయే పెద్ద కోడలు శోభిత జీవితకాల ప్రేమ సంతోషాలకు నాంది పలుకుతూ ఇటీవల నిశ్చితార్థ వేడుకను జరుపుకున్నారు నాగచైతన్య శోభిత ధూలిపాల ఈ వేడుక జరిగాక ఒక్కసారిగా శోభిత పేరు నేషనల్ లెవెల్ లో మారుమోగుతుంది ఐఎండిబి డిబి పాపులర్ సెలబ్రిటీల లిస్ట్ లో శోభిత పేరు టాప్ టూ లో ఉంది ఇన్నాళ్ళుగా సైలెంట్ గా ఉన్న ఈ లేడీ ఉన్న పలానా నేషనల్ లెవెల్ ట్రెండింగ్ లోకి వచ్చేశారు నిశ్చితార్థ వేడుక తర్వాత అక్కినేని నాగ కలిసి యమగా ట్రెండ్ అయ్యారు ఈ బ్యూటీ ఎంగేజ్మెంట్ ఫోటోలు నాన్ స్టాప్ గా ట్రెండింగ్ లో ఉండటం కూడా ఈ ఫేమ్ కి కలిసొచ్చింది నాగచైతన్యతో శోభిత ప్రేమలో ఉన్నారనే విషయం రెండేళ్లుగా వినిపిస్తూనే ఉంది ఆ విషయాన్ని నిజం చేస్తూ పెద్దల సమక్షంలో నిశ్చితార్థ వేడుక జరుపుకున్నారు ఈ జంట నాగ చైతన్య ప్రస్తుతం తండేల్ మూవీ చేస్తున్నారు ఇంకో సినిమాకి కూడా సైన్ చేశారాయన మరోవైపు దూత సీజన్ టూ కూడా ఉంది మరి శోభిత ఏం చేస్తున్నారు అని ఆరా తీస్తే ఆమె ఫిలిమో బయోగ్రఫీలో ఫ్యూచర్ ప్రాజెక్టుల లిస్టు పెద్దగా ఏమీ కనిపించడం లేదు సౌత్ నార్త్ అని తేడా లేకుండా సినిమాలు చేసి మెప్పించారు శోభిత దూడిపాల ఓటీటీలోనూ ఆమెకి క్రేజ్ ఉంది ఇటీవల హాలీవుడ్ లోనూ ప్రాజెక్ట్ చేశారు అమెరికన్ ఫిలిం మంకీ మ్యాన్ లోను ఆమె చేసిన సీత క్యారెక్టర్ మెప్పించింది ఫ్యాన్ ఇండియా రేంజ్ లో మంచి ఫర్ఫా గా పేరున్న శోభిత ఒక్కసారిగా ఎంగేజ్మెంట్ తో ట్రెండింగ్ లోకి వచ్చేశారు ఈ ట్రెండింగ్ ఫేమ్ ఆమె కెరియర్ కి కూడా ప్లస్ అవుతుందంటున్నారు క్రిటిక్స్ అయితే శోభిత మనసులో ఏముంది కెరియర్ ని కంటిన్యూ చేస్తారా లేకుంటే కొన్నాళ్ళ పాటు ఫ్యామిలీ లైఫ్ కే పరిమితం అవుతారా లెట్స్ వెయిట్ అండ్ సీ